Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ఆంధ్రప్రదేశ్లోని గన్నవరం, గుడివాడ నియోజకవర్గాలపై తెలుగుదేశం పార్టీ ప్రత్యేక దృష్టి పెట్టింది. ఆ రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ పాగా వేయడానికి సంసిద్ధమవుతుంది. గుడివాడలో మాజీ మంత్రి కొడాలి నాని, గన్నవరంలో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రాధాన్యత వహిస్తున్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు లోకేష్ బాబుపై అనేక విమర్శలు, వ్యక్తిగతంగా అనుచిత వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయారు. గతంలో చంద్రబాబు నాయుడు గారిపై కొడాలి నాని చేసిన వ్యాఖ్యల వలన ఆ పార్టీకి నష్టం కలిగిందనే ప్రచారం కూడా అప్పట్లో జరిగింది. మాజీ మంత్రి కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు లోకేష్ బాబుపై అనేక సార్లు అనేక అనుచిత వ్యాఖ్యలు ఇష్టారాజ్యంగా చేశారు. అప్పట్లో ఆయన చేసిన వ్యాఖ్యల వలన ఇప్పుడు కొడాలి నాని ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. ఆ రెండు నియోజకవర్గాలపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పటికే కొడాలి నాని అనుచర వర్గంలోని కొంతమంది నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. త్వరలోనే మరో కొంతమందిని కూడా అరెస్ట్ చేయబోతున్నారనే ప్రచారం సాగుతుంది. ప్రస్తుతం ఇప్పుడు గతంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసిన సంఘటనలో వల్లభనేని వంశీ వర్గీయులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇంకా కొంతమందిని అరెస్ట్ చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. గతంలో వీరిద్దరూ తెలుగుదేశం పార్టీ నాయకులపై చేసిన వ్యాఖ్యల వలన ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు నియోజకవర్గాలలో ఈ ఇరువురు నాయకులు పర్యటించలేని పరిస్థితి నెలకొంది. ఇప్పటికీ వారు ఆ నియోజకవర్గాల్లో ఉన్నారా, ఎక్కడ ఉన్నారా అనే అని తెలియని పరిస్థితి. వైసీపీ ఓడిపోయాక నియోజకవర్గాలలో వైసీపీ కార్యకర్తలకు అండగా ఉండవలసిన ఈ ఇరువురు నాయకులు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు అని తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పార్టీ అధికారంలో ఉంది కదా అని అప్పట్లో ఇష్టారాజ్యంగా నోటికొచ్చినట్లు మాట్లాడడం వలన ఈ పరిస్థితి నెలకొంది. ఏ పార్టీ కూడా శాశ్వతంగా అధికారంలో ఉండదు అనే విషయం వీరిద్దరికి తెలుసు. వీళ్ళు రాజకీయాలలో చాలా సీనియర్ నాయకులు. మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుంది అనే అహంభావంతో ఇష్టారాజ్యంగా మాట్లాడారు. కొనుక్కొని మరీ ఇబ్బందులు తెచ్చుకున్నారు. ఈ ఇద్దరు నాయకులకు సంబంధించి ఎలాంటి చిన్న అంశం దొరికినా కూటమి ప్రభుత్వం కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉంది. గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని ఆధ్వర్యంలో క్యాసినో నిర్వహించారని అప్పట్లో విస్తృతంగా ప్రచారం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం దానిపైన విచారణ చేసే అవకాశం ఉంది. పార్టీ అధికారంలో ఉన్నంత మాత్రాన ప్రతిపక్ష నాయకులపై వ్యక్తిగతంగా విమర్శలు చేయడం మంచిది కాదు అనే విషయాన్ని చాలామంది రాజకీయ నాయకులు గుర్తించాలి. ముఖ్యంగా ఇప్పుడు రాజకీయాల్లోకి రాబోయే యువ నాయకులు ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి సంఘటనలను గుర్తుపెట్టుకొని రాజకీయాలలో విమర్శలు చేసేటప్పుడు వ్యక్తిగతంగా చేయకూడదనే అంశాన్ని గుర్తుపెట్టుకొని రాజకీయ విమర్శలు చేయాల్సిన అవసరం ఉంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గన్నవరం, గుడివాడ నియోజకవర్గాలలో వల్లభనేని వంశీ, కొడాలి నాని చెప్పిందే వేదంగా ఉండేది. వారు ఏది చెప్తే అది జరగాల్సిందే. వారిద్దరికి వ్యతిరేకంగా ఎవరు ఎలాంటి పనులు చేయలేరు. అలాంటి పరిస్థితుల్లో నుంచి ఇప్పుడు కనీసం వారు నియోజకవర్గాలలో ఉండలేని పరిస్థితికి వచ్చింది. వారి వర్గీయులను అరెస్ట్ చేస్తున్నా కాపాడుకోలేని పరిస్థితి నెలకొంది. అధికారం అనేది శాశ్వతం కాదు. రాజకీయాలను రాజకీయాల్లాగా చూసి నాయకులపై విమర్శలు చేయాలి అనే అంశాన్ని ప్రతి రాజకీయ నాయకుడు గమనించినప్పుడే ఇలాంటి పరిస్థితులు ఉండవు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఆ రెండు నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ పాగా వేయడానికి అడుగులు ముందుకు వేస్తుంది. రాబోయే రోజుల్లో ఈ ఇద్దరు నాయకులను కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నంత వరకు ఈ ఇరువురు నాయకులు మాత్రం వారి నియోజకవర్గాలలో ఫ్రీగా తిరగలేని పరిస్థితి మాత్రం ఉంది.